కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని బీఆర్టీయూ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మంచి నరసింహులు, సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్, సిఐటియు జిల్లా కార్యదర్శి గోపాలస్వామి ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అప్పగించి పెట్టుబడిదారీ వ్యవస్థను పెంచి పోషిస్తూ పేద ప్రజల నడ్డి విరుస్తుందని అన్నారు. కార్మికులు కొట్లాడి సాధించుకున్న 8 గంటల పని దినాలను 12 గంటలకు చేసి కార్మికులకు తీవ్ర అన్యాయం చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక కర్షక రైతు సంఘాల పిలుపుతో చేపట్టిన ఒకే రోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సిద్దిపేటలో కార్మిక సంఘాల జేఏసీ వాటి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట హైస్కూల్ గ్రౌండ్ నుండి పాత బస్టాండ్ వరకు కార్మికులు ర్యాలీగా వచ్చి పాత బస్టాండ్ వద్ద బైఠాయించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏ కార్మిక చట్టాలు అయినా కార్మికులకు నష్టం చేసే విధంగా ఉన్నాయి తప్ప ఒక్క చట్టం కూడా మేలు చేసేది లేదని ఎద్దేవా చేశారు. లాభ నష్టాలను సాకుగా చూపి ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మటం సరికాదన్నారు. కార్మికులంతా కలిసి కొట్లాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కొట్టివేసి 4 కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం విభజించిందని, ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉందని తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మికులకు నష్టం కలిగించే చర్యలు మానుకోవాలని, లేని పక్షంలో నరేంద్ర మోదీని గద్దె దించే వరకు కార్మిక లోకం ఏకమై పోరాడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్టీయూ, సిఐటియు, ఐఐటియుసి, హెచ్ఎంఎస్ కార్మిక సంఘాలు, వాటి అనుబంధాల సంఘాలు నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ప్రభుత్వము ఇవాళ సామాన్య ప్రజల నడ్డి విరిచే రకంగా ధరలు పెరుగుతూ ఉన్నాయి. అట్లాగే కార్మికులకు చట్టాలను రద్దు చేసి కోడ్లు తీసుకువచ్చి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా తీసుకొచ్చారు. దీని ప్రకారంగా 8 గంటల పని 12 గంటలకు పెరిగింది. అట్లాగే సంక్షేమం గాలికి వదిలేసారు. మొన్న పార్లమెంట్లో పెన్షన్ పెంచాలని అడిగితే మేము పెంచేది లేదని చెప్పి సమాధానం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే రైతు చట్టాలన్నిటి కూడా రద్దు చేస్తామని చెప్పి మళ్ళీ దాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందువలనే ఇవాళ రైతులు మళ్ళీ ఆందోళన చేస్తూ ఉన్నారు. అట్లా కార్మికుల కనీస వేతనాలు లేవు, పిఎఫ్ లేదు. మరి పారిశుద్ధ కార్మికులు కూడా పిఎఫ్ ఇవ్వకుండా ఇవాళ ఇబ్బందులు పెడతా ఉన్నారు. అట్లాగే కార్మికుల కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి చాలా రోజులు డిమాండ్ చేస్తున్నా 175 రూపాయలు రోజుకు అంటే 7,000 రూపాయల వరకే కనీస వేతనం ఇస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే దానికన్నా ఎక్కువ పొందుతున్నటువంటి పరిస్థితి. మొత్తం ఈ విధానాల వల్ల కార్మికులు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మూడోసారి అధికారం రావడానికి మళ్ళీ మతాన్ని ముందుకు తీసుకొచ్చి సెంటిమెంట్ను ఉసుకొల్పే రకంగా ఇవాళ చేస్తా ఉన్నారు. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చే విధంగా ఇవాళ కార్మికులు ప్రజలు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
భారత గ్రామీణ బంద్ జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే బంద్ పాటించడం జరుగుతూ ఉంది. సిద్దిపేట జిల్లాలోని ఐసిడిఎస్ నందు కూడా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటికే రైతు చట్టాలను వాటిని కొట్టేసింది. ఈ భారతదేశంలో ఉన్న అన్ని రకాల కార్మికులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి అలాగనే ఉంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఐసిడిఎస్ కూడా బడ్జెట్ తగ్గించి ఇది ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చూస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వము. నూతన జాతీయ విద్యా విధానాన్ని కూడా తీసుకొచ్చింది. ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలి, అట్లాగే ఐసిడిఎస్ను కూడా ఒక సంస్థగా గుర్తించాలి. అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నాం గ్రామాలలో. అట్లాగే మాకు కనీస వేతనం కావాలని చెప్పేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయకుంటే దశల వారీగా ఉద్యమించి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించటం ఖాయమని ఏఐటీయూసీ బీఓసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అందే అశోక్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కొంగరి వెంకట్ మావు అన్నారు. జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని గాంధీ సెంటర్ నుండి అంగడి బజార్ వరకు భారీ ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలను సవరించారని మండిపడ్డారు. ప్రభుత్వ రంగ సంస్థలైన రైల్వే, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, విమానయానం, మైనింగ్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలను బడా పెట్టుబడిదారులకు అప్పనంగా అమ్మేసి ఈ దేశ సంపదను కొల్లగొట్టారని విమర్శించారు. తక్షణమే కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన కోడ్లను వెంటనే రద్దు చేసి కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో కార్మికుల ఐక్యతతోటి నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. ప్రైవేటీకరణ పేరుతోటి అనేక సంస్థలను ప్రజలకు అందకుండా సేవా రంగాన్ని ప్రజలకు దూరం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ విధానం పోవాలి, నరేంద్ర మోడీ గద్దె దిగాలి అనే ఉద్దేశంగా ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతున్న పరిస్థితి ఉన్నది. రాబోయే రోజుల్లో ఈ నరేంద్ర మోడీ ఈ విధానాన్ని మార్చుకోకపోతే ఈ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, వ్యవసాయ కూలీల వ్యతిరేక విధానాన్ని మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో చిత్తుగా ఓడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఉపాధి కూలీలు కూలీ పని చేస్తే ఈరోజు డబ్బులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. నిత్యావసర సరుకుల ధరలు మరియు విత్తనాల ధరలు ఈరోజు విపరీతంగా పెంచి రైతుల ఈ కార్మికుల ఈరోజు నట్టేట ముంచినటువంటి పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి ఈ 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు వేతనాన్ని ఇవ్వాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి కార్మిక సమ్మెలో భాగంగా ఈరోజు చేర్యాల గాంధీ సెంటర్ నుంచి వెళ్ళి సినిమా థియేటర్ వరకు ఏఐటియుసి మరియు సిఐటియు మరియు ఫార్వర్డ్ బ్లాక్ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడించి గోరికడతామని సందర్భంగా కార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ సిఐటియు, ఏఐటియుసిల ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎల్లయ్య, ఏఐటియుసి బాధ్యులు శివగళ్ల కృష్ణ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక చట్టాలు కార్మికుల పొట్టకొట్టే విధంగా ఉన్నాయన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తున్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలను తాము వ్యతిరేకిస్తున్నామన్నారు. కార్మికుల చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ గత 750 రోజుల నుండి సమ్మె చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని వాపోయారు. కార్మికులకు కనీస వేతనం 26,000 చెల్లించాలని, ఉద్యోగ భద్రతతో పాటు కార్మికులకు కల్పించే పెన్షన్ను పెంచాలన్నారు. లేని ఎడల కార్మిక జేఏసీ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను గద్దె దించే వరకు కార్మిక లోకం ఏకమై పోరాడుతుందని హెచ్చరించారు.
కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఫెడరేషన్ల ఆధ్వర్యంలో గ్రామీణ బంధు సెక్టోరల్ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా గజ్వేల్ ప్రాంతంలో పరిశ్రమ కార్మికులు, ఏఐటీసీ, సిఐటియు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏమిటంటే అట్టడుగు వర్గాలు ఏవైతున్నాయో వాటిని ఈ కేంద్ర ప్రభుత్వము గత 10 సంవత్సరాల నుండి నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఆ వైఖరిని వెంటనే మార్చుకోవాలని చెప్పి, కార్మికులకు కనీస వేతనము నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి గతం నుంచి చాలాసార్లు అనేక నిరసన కార్యక్రమాల ద్వారా, ధర్నా కార్యక్రమాల చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మీరు ప్రైవేటీకరణ చేస్తా అనుకుంటారో వాటన్నిటినీ ప్రైవేటీకరణ చేయము, ప్రభుత్వ సంస్థలే ఉంటాయని చెప్పి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేదంటే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో నీకు గోరీ కట్టి కార్మిక రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా రైతాంగ వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ ఈరోజు సిఐటియు, ఏఐటిసి మరియు దేశవ్యాప్త కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, బ్యాంకు ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆధ్వర్యంలో కార్మిక సమ్మె, అదేవిధంగా రైతాంగ బంద్ నిర్వహించడం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ ఉంది. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టం.